కె విశ్వనాథ్ గారి సినిమాలను క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆడియన్స్ హృదయాలను కదిలించకుండా, ఆడియన్స్ని కన్నీటి ప్రవాహానికి గురి చేయకుండా ఆయన కథ రాయడు, డైరెక్షన్ చేయడు. కె విశ్వనాథ్ గారు చనిపోయి ఆయన ఆత్మ కమిటీ కుర్రాళ్ళు డైరెక్టర్ యదువంశీలో ప్రవేశించిందేమో అని క్లియర్గా అర్థమైంది నాకు. హాయ్, హలో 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 అందరికీ నమస్తే. Welcome back to Review Nagu YouTube channel. ఈరోజు నేను కమిటీ కుర్రోళ్ళు కమిటీ కుర్రోళ్ళు మూవీ రివ్యూతో నేను మీ ముందుకు వచ్చాను. నిజానికి ఈ రివ్యూ మీకు చాలా లేట్గా లేట్గా ఇస్తున్నాను, దానికి వెరీ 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 సారీ. కొన్ని పర్సనల్ హ్యాక్టిక్ షెడ్యూల్స్ వల్ల నేను ఇన్ టైంలో నేను మీకు రివ్యూ చేయలేకపోయాను. Very sorry for that. కానీ ఈ రివ్యూ వదిలేద్దామని అనుకున్నాను, కానీ వదిలితే చాలా నేను ఫీల్ అయిపోతాను, నేను ఫీల్ అవుతాను. అందుకనే నేను ఖచ్చితంగా నేను మీకు రివ్యూ ఇద్దామని నేను మీ ముందుకు వచ్చాను. పోతే రివ్యూలోకి వెళ్తే బేసిక్గా ఒక టైంలో దాసరి నారాయణరావు గారు లవ్ స్టోరీసు, యాక్షన్ స్టోరీస్తో ఆడియన్స్ని ఉర్రూతలూగిస్తూ లూగిస్తూ ఉన్నాడు ఒకవైపు. ఇంకోవైపు కె విశ్వనాథ్ గారు ఆడియన్స్ని గుండె పిండేసే ఎమోషనల్ సీన్స్తో ఆడియన్స్ని కన్నీటి ప్రవాహానికి గురి చేసే విధంగా థియేటర్లోని కన్నీటి ప్రవాహానికి గురి చేసి థియేటర్లో ఇంటికి పంపించకుండా ఆయన సినిమాలు చేసేవాడు కాదు. నాకు ఫిల్మ్ ఇండస్ట్రీలో నా బెస్ట్ ఫ్రెండ్ ఫనీ ఉండేవాడు. ఆయన దేవకట్ట దేవకట్ట దగ్గర పర్సనల్ అసిస్టెంట్ ఫనీ. నేను అసోసియేట్ డైరెక్టర్స్గా ప్రస్థానం సినిమాకి పనిచేసాము. ఆ టైంలో మన ఎప్పుడు కలిసినా కానీ కె విశ్వనాథ్ గారిని ఒక దేవుళ్ళలాగా ఆయన ఫనీ చెప్తూ ఉండేవాడు. అందుకని లాక్డౌన్లో నేను ఏంటి ఆయన స్ట్రెంగ్త్, ఆయన సినిమాలో ఉన్న స్ట్రెంగ్త్ ఏందో తెలుసుకుందామని, ఆ సక్సెస్ఫుల్ జర్నీ తెలుసుకుందామని లాక్డౌన్లో కె విశ్వనాథ్ గారి సినిమాలు కంప్లీట్గా ఒక దెయ్యం పట్టినట్టు చుట్ట మొదలుపెట్టాను. కె విశ్వనాథ్ గారు ఒక సినిమా కాదు, ఆయన ఇంచుమించు ప్రతి సినిమా ఒకటే పందాలో తీసి కొన్ని ఆయన బ్రతుకున్నంతకాలం సక్సెస్ సక్సెస్లు కొట్టేవాడు. ఆడియన్స్ గుండెల్ని పిండేసే సినిమాలు తీసేవాడు. ఆయన ఈ శంకరాభరణం తీసుకున్న స్వాతిముత్యం, సాగర సంగమం, సిరివెన్నెల, సిరిసిరిమువ్వ, స్వయం కృషి, ఆపద్ బాంధవుడు, సీతామహాలక్ష్మి, శృతిలయలు, స్వర్ణకమలం, జీవనజ్యోతి, ఆత్మగౌరవం, సూత్రధారులు ఒకటి కాదు ఎన్నో సినిమాల్లో అన్ని బ్లాక్ బస్టర్ కొట్టాడు ఆయన ఒకటే పందాతో. కె విశ్వనాథ్ గారి సినిమాలను క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆడియన్స్ హృదయాలను కదిలించకుండా, ఆడియన్స్ని కన్నీటి ప్రవాహానికి గురి చేయకుండా ఆయన కథ రాయడు, డైరెక్షన్ చేయడు. కె విశ్వనాథ్ గారి సక్సెస్ఫుల్ జర్నీ నాకు క్లియర్గా అర్థమైంది. ఏంట్రా వీడు కమిటీ కుర్రోళ్ళు రివ్యూ అన్నాడు, మొత్తం కె విశ్వనాథ్ గారి గురించి చెప్పుకొస్తున్నాడు అనుకుంటున్నారు కదా. కె విశ్వనాథ్ గారు చనిపోయి ఆయన ఆత్మ కమిటీ కుర్రోళ్ళు డైరెక్టర్ యదువంశీలో ప్రవేశించిందేమో అని క్లియర్గా అర్థమైంది నాకు. శంకరాభరణం సినిమాలో కె విశ్వనాథ్ గారు క్లైమాక్స్లో ఆడియన్స్ని ఏడిపించి ఎలా ఇంటికి పంపాడో, కమిటీ కుర్రోళ్ళు డైరెక్టర్ యదువంశీ కూడా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు ఆడియన్స్ని కన్నీటి ప్రవాహానికి గురి చేపించి ఇంటికి పంపిస్తాడు. జనరల్గా ఏ సినిమాలో అయినా డైరెక్టరు ఒక్కసారి ఏడిపిస్తేనే ఆ సినిమా సూపర్ హిట్ అయిపోద్ది. ఈ యదువంశీ కమిటీ కుర్రోళ్ళు సినిమాలో ఏకంగా నాలుగు సార్లు ఏడిపించి ఆడియన్స్ని ఉర్రతొలగించాడు. దీన్ని బట్టి కమిటీ కుర్రోళ్ళు ఎంత పెద్ద హిట్టో మీరు ఆలోచించుకోండి. కమిటీ కుర్రోళ్ళు చూసి ఏకంగా నాలుగు సార్లు ఏడ్చాను. బేసిక్గా కళ్ళల్లోకి నీళ్లు చెమరిస్తేనే ఒక రకమైన భావోద్వేగానికి గురవుతాం. కళ్ళల్లో నుంచి బుగ్గల మీదకి, బుగ్గల మీద నుంచి గుండెల గుండెల మీదకి కన్నీరు ప్రవాహం కారితే ఎటువంటి భావావేశానికి గురవుతామో ఒకసారి ఆలోచించండి. యాక్టర్ ప్రసాద్ బెహ్రా ఆడియన్స్ గుండెల్ని గెలికేశాడు, ఏడిపించాడు. నిజంగా అతనికి నా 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 హ్యాట్స్ ఆఫ్. కమిటీ కుర్రోళ్ళు స్టోరీ విషయానికి వస్తే, ఒక ఊర్లో రకరకాల కులాలకు సంబంధించిన పిల్లలు ఒక చోట పుట్టి పెరిగి పెద్దయ్యి ఒక హయ్యర్ స్టడీస్ కోసం ఎగ్జామ్స్ రాస్తారు. వా వాటిలో కొంతమందికి సీట్లు వస్తాయి, కొంతమంది సీట్లు రావు. ఇది రిజర్వేషన్ బేస్ మీద అక్కడ వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఆ కాన్ఫ్లిక్ట్ చిలికి చిలికి గాలివాన అయిపోయి ఇద్దరు విడిపో రెండు వర్గాలుగా విడిపోయి ఆ గొడవలో ఒక బ్రిడ్జ్ పై నుంచి ఒక కుర్రోడు అనుకోకుండా సడన్గా కింద పడి వాటర్లో దూ ఒక జారి వాటర్లో జారిపడి చని చనిపోతాడు. అంతే. చనిపోయిన ఆడి వాడి కుటుంబం ఆ ఊర్లో వెళ్ళిపోతుంది. స్నేహితులందరూ ఎటోలో జాబ్స్లో సెటిల్ అయిపోయి అమెరికాకి వెళ్ళిపోయి అటు ఇటు వెళ్ళిపోయి సాఫ్ట్వేర్లో సెటిల్ అయిపోయి తిరిగి ఎలా కలుస్తారు అనేది మెయిన్ పాయింట్. ఒక సీన్లో చిన్న స్నేహితులందరూ పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక సీన్లో అందరూ ఒక ప్లేస్లో కలుస్తారు కావాలని. అక్కడ ప్రసాద్ బెహ్రా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, అరే వాడు ఇక్కడే చనిపోయాడు రా, ఇక్కడే మన కోసమే, వాడిదేం తప్పులేదురా అని చెప్పే ఎపిసోడ్ ఉంటుందండి. ఆడియన్ థియేటర్లో ఏడవకుండా ఒక్కడు కూడా బయటికి రాడండి. ఈ ఎపిసోడ్ సినిమాకి heart heart of the movie వృత్తులకు ఇచ్చేసాడు ఇది మన ప్రసాద్ బెహ్రా. తర్వాత ఇంకొక సీన్లో ఆ చనిపోయిన వాడు ఆ ఫ్రెండ్ చావు కారణమైన ఫీల్ అయిన సుబ్బు వెళ్ళి ఆ తండ్రి కాళ్ళ మీద పడి నీ కొడుకు చావు కారణం నేనే అని ఏడ్చే ఎపిసోడు అద్భుతం అండి. ఈ ప్రసాద్ ఈ సారీ ఈ యదు యదు వంశీని కె విశ్వనాథ్తో పోల్చక ఎవరితో పోల్చమంటారు? అప్పట్లో కె విశ్వనాథ్ గారు ఎటువంటి హృదయాలను స్పృశించాడో యాజ్ it ఈస్గా యదువంశీ కూడా అదే అదే టైప్ ఎలిమెంట్స్ తోటి ఆడియన్స్ గెలికి పడేశాడు. ఈ ఎపిసోడ్స్ సినిమాలకి సినిమాకి అద్భుతం అని చెప్పచ్చు. యాక్షన్ సినిమాలు మిర్చి కానీ, పోకిరి కానీ, గబ్బర్ సింగ్ కానీ, కేజీఎఫ్ కానీ ఆ యాక్షన్ హీరోయిజం తోటి ఎంత కిక్కిస్తాయో ఈ కమిటీ కుర్రోళ్ళ సినిమాలో ఈ ఇటువంటి ఎపిసోడ్స్ కూడా భావోద్వేగాలతో అంతే కిక్ వస్తుంది ఆడియన్స్కి. మన మన తెలుగు ఇండస్ట్రీలో కె విశ్వనాథ్ గారు భర్తీ ఎవరు ఎవరు ఫిలప్ చేయలేదు. ఈ ఫ్యూచర్లో మన యదువంశీ, కమిటీ కుర్రోళ్ళ డైరెక్టర్ యదువంశీ పిచ్చి యాక్షన్ సినిమాలు జోలికి వెళ్లకుండా కె విశ్వనాథ్ గారి రూట్లో ఇలానే పయనించగలిగితే మళ్ళీ కె విశ్వనాథ్ గారి బతికి మనం ముందుకు వచ్చినట్లే. కాకపోతే డైరెక్టర్ యదువంశీ తెలుసుకోవాల్సింది ఏంటంటే సినిమా వేరు, నిజ జీవితం వేరు. ఈ రెండింటిని క్లబ్ చేసి సినిమా క్లైమాక్స్ని వీక్ చేశాడు. యాక్చువల్ క్లైమాక్స్ పంచాయతీ ఎలక్షన్స్లో హీరో గెలవాల, హీరోని వాడుకొట్టాడు. విలన్ అయినటువంటి విలన్ లాంటి సాయి కుమార్ని గెలిపించాడు. అంటే ఏంటి, నిజ జీవితంలో పవన్ కళ్యాణ్ టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా అయితే ఓడిపోయాడో అలానే వాడుకొట్టాడు. కానీ అది సినిమాకి సినిమాకి అనవసరం. అదే జీవితం వేరు, సినిమా వేరు. సినిమాలో ఖచ్చితంగా హీరో గెలిచి తీరాలి. ఇది నేను అయిష్టంగా అయినా ఇది నేను చెప్పాల్సి వస్తుంది మీకు. సినిమాలో కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఏంటంటే, పాయింట్ని ఈ రిజర్వేషను క్యాస్ట్ బేస్డ్ కాకుండా ఇంకేదన్నా పాయింట్ ఏదన్నా తీసుకున్నట్టే ఇక ఎక్స్ట్రీమ్ అదొకటి. ప్లస్ క్లైమాక్స్లో హీరో పొలిటికల్లో గెలిచి ఊరిని బాగు చేసే ప్రాసెస్లో హీరో ఉన్నాడు అని చూపించినట్టే ఇక అప్పట్లో శంకరాభరణం ఎంత పెద్ద సక్సెస్, ఇది కూడా అంతే రేంజ్లో సక్సెస్ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు సక్సెస్ కాదని కాదు, ఇది ఒక్కటి చిన్న మైనస్, సినిమాకి మైనస్ అనమాట. బేసిక్గా సినిమాలో ఇంకా ప్లస్ పాయింట్ చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దరిపోయింది అసలు. అప్పట్లో కె విశ్వనాథ్ గారు దగ్గరుండి ఎలా కొట్టించేవాడు ఈ హార్ట్ టచింగ్ ఎమోషన్స్ మీద అదే లెవెల్లో కొట్టించాడు. ముఖ్యంగా ప్రసాద్ బెహరా పెద్దోడు క్యారెక్టర్ చేశాడు. సినిమాని ఒక స్థాయికి ఎత్తుకెళ్ళిపోయాడు. ఈ సినిమాలో నాకు తెలిసి నేనైతే నైంటీ పర్సెంట్ ఆఫ్ సక్సెస్ నేను ప్రసాద్ బెహరాకి ఇచ్చేస్తా. నెక్స్ట్ సుబ్బు సుబ్బు కొద్దిగా విలనిక్ షేడ్ ఉన్న క్యారెక్టర్ చేశాడు. అసలు ఆడియన్స్కి గుండెల్లో ముద్రించిపోతాడు. నాకు తెలిసి సుబ్బు పెద్ద హీరో అవుతాడు. సుబ్బుకు చూడడానికి కావాలంటే ఎన్ని అవకాశాలు వచ్చి పడతాయో. అతని ఇంటి మీద ఇంటి ఇంటి ముందు క్యూ కడతాడు ఈ పాటికి. శివ కూడా బాగా చేశాడు. శివ ఆర్టిస్టులు అందరూ బాగా చేశారండి, ఒక్కరు కాదు, ఎక్స్ట్రీమ్ పెర్ఫార్మెన్స్ చేశారు ఆర్టిస్టులు మొత్తం. ఆడియన్స్ని ఇంత అద్భుతమైన భావావేశాన్ని గురి చేసినందుకు డైరెక్టర్ యదువంశీకి నా హ్యాట్స్ ఆఫ్. ఈ మధ్య చాలామంది కొంతమంది సినిమాల గురించి పాజిటివ్గా చెప్పు పాజిటివ్గా చెప్పు నెగిటివ్గా చెప్పొద్దు అంటారు. ఇప్పుడు వేపవిత్తనం వేసి యాపిల్ పండు మామిడి పండు ఇవ్వమంటే ఆడొస్తుంది? నువ్వు విత్తును బట్టే పండు కదా. నువ్వు మంచి సినిమాలు వస్తే మంచిగా చెప్తాం, చెడు సినిమాలు వస్తే చెడుగాని చెప్పాలి కదా. దాన్ని పాజిటివ్గా ఆడ చెప్తాం మనం? చెప్పలేము. కమిటీ కుర్రోళ్ళు సినిమా గురించి నెగిటివ్గా చెప్పగలవా? అంత ధైర్యం ఉందా? చెప్పలేము. సినిమా అంత అద్భుతంగా తీసినప్పుడు మన మనకు మనకి ఎట్లా ఎలా చెప్పగలుగుతాం నెగిటివ్గా? ఈ సినిమాకి నేను ఇచ్చే rating four out of five. ఇదండి నా రివ్యూ. మీకు నచ్చితే Review Nagu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అమూల్యమైన విలువైన వాల్యుబుల్ పాయింట్స్ నాకు చెప్పండి. వాటి మీద కూడా నేను మీకు వీడియో చేస్తాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.